మెదక్ జిల్లాలో రోడ్డు పునర్నిర్మాణం చేయాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఐదవ రోజుకు చేరుకున్నాయి. నిజాంపేట మండల కేంద్రం నుండి నస్కల్ రాంపూర్ నందుగోకుల్ వెళ్లే ప్రధాన అంతర్గత రహదారి ప్రమాదకరంగా మారింది. కంకర రోడ్డు కారణంగా ఈ దారిలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రామస్తులు వాపోయారు. రెండేళ్ల క్రితం రోడ్డు దెబ్బతినడంతో పునర్నిర్మాణం చేపట్టారు. గత ప్రభుత్వం రోడ్డు నిర్మాణ విషయంలో అలసత్వం ప్రదర్శించడంతో సదరు కాంట్రాక్టర్ రోడ్డుపై కంకర వేసి వదిలేశారు. ఇప్పటి వరకు అదే కంకర రోడ్డు తమకు దిక్కైందని ఆయా గ్రామాలకు వెళ్లే వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారని వాహనదారులు ఆరోపిస్తున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు కావస్తున్నా రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడం శోచనీయమని అన్నారు. ఇకనైనా ప్రస్తుత ఎమ్మెల్యే చొరవ తీసుకొని సదరు కాంట్రాక్టర్ పై ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రజల ఇబ్బందులు తీర్చాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
నిజాంపేట్ మండల్ నస్కల్ విలేజ్ మాది. ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టడం లేదు. అయితే ఈ రోజుకు ఐదో రోజు రిలే నిరాహార చేయడం జరుగుతుంది. అయితే ఈ పనులు ప్రారంభమయ్యి ఇంతవరకు కూడా ఈ కాంట్రాక్టర్ ఇక్కడికి రావడం లేదు. పదిహేను నెలలు అవుతుంది కంకర పోసి. ఆటోలు ఓనికి వస్తలేవు, బైకులకు, ట్రాక్టర్లకు ఎలాంటిది ఓనికి రావడం లేదు. అట్లా తిరిగి బొంపల్లి నుంచి రావడం జరుగుతుంది. ఈ నస్కల్ విలేజ్, నందోకులు, రాంపూర్ విలేజ్లకు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అయితే ఎమ్మెల్యే గారు ఈ దృష్టికి తీసుకెళ్ళాము. అయితే పనులు ప్రారంభిస్తామని చెప్పారు, ఇంతవరకు కూడా రాలేదు. కానీ కొద్దిగా చొరవ చూపండి అని మేము నస్కల్ గ్రామస్తుల ప్రజలం తెలుపుతున్నాము.
నిజాంపేట్ మండల కేంద్రంలో ఉన్నటువంటి నస్కల్ కానీ నగరం, రాంపూర్, నందగోకుల్ గ్రామాలకు మండల కేంద్రం నుంచి ప్రభుత్వ ఆఫీసులకు రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బందికరంగా మారుతుంది మారింది. కా కరెక్ట్ టైంకి మనం ఏంటంటే ఒకవేళ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు అంబులెన్స్కి కాల్ చేసినా కానీ అత్యవసర సమయంలో అందలేకపోతుంది, ప్రాణాలు పో పోవాల్సి వస్తుంది. కాబట్టి కనీసం ప్రజలు ప్రజల సమస్యల మీద ప్రతినిధులు ప్రజాప్రతినిధులు సమస్యలు పరిష్కరించడానికి ఉండాలి. కానీ ఇన్ని రోజులు మా సమస్యలు చూసుకుంటా కనీసం గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం లేట్ చేసింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆల్మోస్ట్ థర్టీన్ మంత్స్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా పనిని పునఃప్రారంభించలేకపోతుంది. ఎందుకు సమస్య అవుతుందనేది మాకు కూడా ఇప్పటి ఇప్పటి వరకు కూడా అర్థం కాలేకపోతుంది. ఈ రోజు నాటికి కూడా ఐదు రోజులు అవుతుంది ఈ దీక్ష నిరసన కార్యక్రమం ప్రారంభించి కూడా ఇప్పటి వరకు కూడా కనీసం ఆ కనీసం అదేంటి కాంట్రాక్టర్ కూడా రెస్పాండ్ కాలేడు.
నిజాంపేట.
ఏఐసిసి.